నాని అన్నకి దెబ్బలు తగిలాయనేసి వెళ్లి అడ్డుకోవడానికి వెళ్లిన కార్యకర్తలపై దాడి చేసిన వైసీపీ నేతల గురించి ఇక్కడే ఉన్నారు. మన టీడీపీ నేతలు కూడా చాలా గాయాలపై మనతో కూడా ఉన్నారు. వాళ్ళకి ఏ విధంగా జరిగింది ఈ సమస్య అనేది కూడా వాళ్ళని అడిగి తెలుసుకున్నాం.
ఇప్పుడు అత్యవసర ఎమర్జెన్సీ.
మీ పేరు?
నా పేరు నాగరాజ్ అండి. ఈరోజు ఇన్సిడెంట్ జరిగిన తర్వాత అక్కడికి వెళ్ళిన మా బ్రదరు లక్ష్మయ్య ఈ వైసీపీ మూకల దాడిలో అతను కూడా గాయపడడం జరిగింది. అతను కూడా వేళ్లతో రక్కేసి అతనికి ఒకసారి మొత్తం మొత్తం ఒళ్ళంతా గాయాలు చేసి రాడ్లతో కొట్టారు.
ఇప్పు
అతని పరిస్థితి ఎలా ఉందంటే మీరు ఒకసారి చూడండి, వీళ్ళు చేసిన అరాచకాలు చూడండి ఒకసారి, వీళ్ళు చేసిన అరాచకాలు చూడండి,
ఉంది చూడ చూడండి, ఎట్ట కొట్టారు చూడండి. ఇది ఫోకస్ చేయలేదు.
వీళ్ళు చేసిన అరాచకాలు విపరీతంగా.
అంటే మీరు నాని గారిపై దాడి జరుగుతా అంటే వెళ్లి ఆపిన దానికి మిమ్మల్ని కొట్టారంటున్నారు.
మేము అడ్డుకునే నారాయణ గారి పైన జరిగిన దాడి కోసం మేమందరూ పోయి అన్న సపోర్ట్ మేము పోయిందని మమ్మల్ని అందరూ జిల్లా జరిగిన పోలీసులు విచిత్రంగా రహితంగా కొట్టి మోహిత్ రెడ్డికి శివరెడ్డి గారు పులివెందుల రాజకీయం ఇక్కడ చేసి రోడ్డులందరినీ తెప్పించి ఇక్కడ మా మీద అత్యంత దారుణంగా దాడి చేసి కార్యకర్తల పైన దాడి చేసి అందరినీ కొట్టడం జరిగింది. మాకందరికీ చూడాలి, మాకు కూడా గాయాలు జరిగింది.
మీకు కూడా గాయాలు జరిగాయి. అదేవిధంగా
మమ్మల్ని అందరినీ కొట్టి చాలా దారుణంగా
ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరి పైన నాని గారిపై దాడి చేసే క్రమంలో ఇక్కడ ఇట్లా ప్రతి ఒక్కరి పైన కూడా దెబ్బలు తగిలినాయి.
మేమందరం అడ్డుకునే దానికి మమ్మల్ని కొట్టడం జరిగింది.
మనం చూడొచ్చు, చూడండి, ప్రత్యక్షంగానే చూడొచ్చు. చాలా ఇబ్బందులు పాలు చేస్తున్నటువంటి ఈ క్రమం కూడా ఇక్కడ జరుగుతా ఉంది. ఇదే విధంగా
సార్, లాఠీలతో మా మీద దాడి చేసినారు.
దినకర్
ఇప్పి చూపించలేము, ఇప్పి చూపించలేము.
లాఠీలతో మీ పైన లాఠీలతో ఎవరు దాడి చేశారు?
పోలీసులు, పోలీస్ శాఖ
పోలీస్ శాఖ వాళ్ళు మీ పైన దాడి చేశారంటారు.
పోలీసు వారు మోహిత్ రెడ్డికి సంబంధించిన రౌడీ మోకలు,
వారు వాళ్ళు దాడి చేసిన వాళ్ళని నాని గారి మీద దాడి చేసిన వదిలేసి, అభిమానుల మీద దాడి చేసి, రౌడీ మేకలు వచ్చి మా మీద దాడి చేస్తే వాళ్ళ కంట్రోల్ చేసి వదిలేసి మా మీద అనవసరంగా వచ్చి ఆయనకి సంపత్తి పనులు వచ్చిన దానికి కొమ్ము కాసి తెలుగుదేశం అభిమానుల మీద కావచ్చు, నాని అభిమానుల మీద కావచ్చు దాడి చేసినారు.
పోలీసు వారు వైసీపీ వాళ్ళకి కొమ్ము కాసి వాళ్ళు రౌడీ మూకల్ని అడ్డగాసి మమ్మల్ని కొట్టారు.
ఇది చాలా దౌర్భాగ్యం, దురదృష్టకరము. ఇది కేవలము పోలీసులు కూడా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి వాళ్ళ కొడుకు మోహిత్ రెడ్డి గారికి కొమ్ము కాసి మా మీద దాడి చేసినారు. ఇది మోహిత్ రెడ్డి కానీ చెవిరెడ్డి కానీ మంచి కాలం కాదు. వాళ్ళ పోయే కాలం తాపరించి ఆ వ్యక్తి దాడి చేయించినారు. భగవంతుడు వెంకటేశ్వర సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి గారి ఆశీర్వాదంతో నాని గారు వాళ్ళ కన్మ్యాన్ గారు అందరూ బయటపడతారు. మేము అప్పుడు చెప్తాం ఏమని, ఇది ఏంది చేసినారు, అప్పుడు పర్యాసాన్ని భగవంతుడు చూపిస్తాడు. ఇది చాలా దురదృష్టకరము, దారుణము. వాడు మంచి వాడైతే ఎదుర్కోవాలి ధైర్యంగా వచ్చి, అయినా వాడు ఈ రౌడీ ముక్కలు పంపించి ఒక పవిత్రమైన మహిళా యూనివర్సిటీలో ఒక విద్యాలయంలోకి రౌడీ ముక్కలు అలో చేసిన పోలీసులు 150 మంది పోవడము, వీరుబాటలు సమ్మిట్లు ఎత్తుకొని అలో చేసినారంటే ఇది విద్యాశాఖ కావచ్చు, పోలీస్ శాఖ కావచ్చు, నిర్లక్ష్యం ఇది. వాళ్ళందరూ అలో చేసిన వల్లే నాని గారి మీద సమ్మిట్లతో వీరుబాటలు దాడి చేయడం జరిగింది. ఆ భగవంతుడి దయ వల్ల మా నాన్న గారు బయటపడితే మాకు అదే సాక్షి. ఈ వీళ్ళందరినీ శిక్షించి ఆ న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాం.
ప్రస్తుతం ఆయన ఆరోగ్యం ఎలా ఉందని చెప్పగలుగుతారా?
ఆరోగ్య పరిస్థితుల్లో డాక్టర్ పర్యవేక్షణలో ఉన్నారు అన్నగారు.
శాన్ని తీస్తున్నారు. ఆయన ఒక గంటలోగా అన్నగారి పరిస్థితి గురించి మీడియాకు వస్తుంది. అప్పుడు మేమంతా సంతోషపడతాము. అయితే గన్మ్యాన్ కూడా కొంచెం విషయం పరిస్థితిలో ఉన్నాడు. అయినా ఆ భగవంతుడు దేవదేవుడి దయ వల్ల ఆయన సురక్షితంగా బయటపడాలని ఆ దేవదేవుని కోరుకుంటున్నాం సార్.
ఇక్కడ టీడీపీ నేతలందరూ కూడా ఈ వైసీపీ కార్యకర్తలు దాడి చేసి, అదేవిధంగా పోలీసులు కూడా మాకు కొమ్ముగాశారంటూ వాళ్ళకి కమ్ముగాసి వాళ్ళని ఇబ్బంది పెట్టడం జరిగింది. ఈ గొడవను ఆపని పోలీసు అధికారులు కూడా చాలా చాలా అయితే దాడి చేశారు వీళ్ళపైకి. దీనిపైన ఖచ్చితంగా పై అధికారులు దీనిపైన స్పందించి వీళ్ళకి న్యాయం చేయాల్సిందిగా కోరుకుంటున్నాము. Channel 1 crime reporter Lokesh.